హాయ్ అందరికీ, బాగున్నారా అందరూ? మేము కూడా చాలా బాగున్నాం. ఈరోజు నేను వేడి వేడి అన్నంలో గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటున్నా. సూపర్ టేస్ట్ ఉంటుంది. నెయ్యి ఇట్లా వేడి వేడి అన్నంలో కలుపుకొని తినాలి. నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి సూపర్ ఉంటుంది. ఇట్లా చిక్కగా కలుపుకొని ఇట్లా చూసిరా, ఇట్లా చిక్కగా కలుపుకోవాలి. చూసిరా, చిక్కగా ఇట్లా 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 కలుపుకోవాలి. నేను తింటా. అబ్బా అబ్బాబాబాబా, ఏమన్నా ఉన్నదా? మస్తు టేస్ట్ ఉన్నది. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఈ ఈ చట్నీ వీడియో మన మన ఛానల్లో ఉంటుంది, ఫుల్ వీడియో ఉంటుంది, వెళ్ళి చూడండి. మస్తు టేస్ట్ ఉంటుంది. నేను ఎట్లా చేసినా, ఎలా చేసినా, ఏమేమి చేసినా అని అన్నీ మీకు వీడియో తీసి చూస్తే తెలుస్తుంది. చూసి మీరు కూడా ఇట్లా చేసుకొని తినండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకు కూడా చాలా మంచిది. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మమతా కిచెన్.